హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఈ నెల అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెల ఇరవై ఏడవ తారీఖు ఆదివారం నాడు చైత్ర అమావాస్య ఏర్పడింది. ఆదివారం రోజున అమావాస్య వస్తే ఆ అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా, ఎలాంటి పూజలు చేసినా కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఇటువంటి శక్తివంతమైన చైత్ర అమావాస్య నాడు కొన్ని నియమాలను పాటించడం ద్వారా మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవించవచ్చు. చైత్ర అమావాస్య రోజున ఎలాంటి నియమాలను పాటించాలి, ఏ పరిహారాలను చేయాలి అనే విషయాల గురించి అయితే మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. పుణ్యనదుల్లో గంగా స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీ కటాక్షాన్ని సంపూర్ణంగా పొందాలనుకునేవారు, రాత్రికి రాత్రే ఐశ్వర్యాన్ని పొందాలనుకునేవారు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఒక్కసారిగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తిరుగులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. అమావాస్య రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అమావాస్య రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ చైత్ర అమావాస్య రోజున ఉదయం స్నానం చేసిన తరువాత తులసి మొక్క దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి తులసీమాతకు నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంటికున్న కటిక పేదరికం తొలగిపోయి విశేషమైన ధనలాభం సిద్ధిస్తుంది. విశేషంగా ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయను కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఇక గుమ్మడికాయ కట్టలేని వారు మీ ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను వేలాడదీయండి, లేదా ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టండి. గుమ్మడికాయను కానీ, కలబంద మొక్కలు కానీ, నిమ్మకాయలను కానీ ఏదో ఒక వస్తువుని ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది. ఈ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఈ అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. అమావాస్య నాడు నల్లదారం కట్టుకుంటే మీకున్న దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీరు చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలోనూ విజయాలు సాధిస్తారు. అమావాస్య రోజున తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది. అయితే ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా తలకి నూనె రాయకూడదు. అలా చేస్తే మీ ఆయుష్ తగ్గుతుంది. ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు కింద ఒక చిన్న దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా విష్ణుమూర్తి అనుగ్రహంతో, లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే వచ్చే సంవత్సరం చైత్ర అమావాస్య వరకు మీ ఇంట్లో ఎటువంటి ఆర్థికపరమైన సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రాలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ అమావాస్య రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి. మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. మీ ఇంట్లో విష్ణుమూర్తి విగ్రహం లేదా లక్ష్మీదేవి విగ్రహం లేదా శ్రీకృష్ణుని విగ్రహం ఉన్నా సరే ఈ చైత్ర అమావాస్య రోజున ఈ దేవుని విగ్రహాలకు నీటితో అభిషేకం చేయండి. మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. ఆదివారం అంటేనే సూర్య భగవానుడిని పూజించాలి. అయితే ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అమావాస్య రోజున గోమాతను పూజిస్తే చాలా మంచిది. మరీ ముఖ్యంగా గోమాతకు మూడు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అలాగే గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే మీ పేదరికం దూరం అవుతుంది. ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇంట్లో సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. అమావాస్య రోజున మూగ జీవులకు ఆహారాన్ని తినిపిస్తే చాలా మంచిది. ముఖ్యంగా చీమలకు పంచదారను వేస్తే కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే కాకికి ఆహారాన్ని తినిపిస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే వీధి కుక్కలకు ఆహారాన్ని తినిపిస్తే జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే పావురాళ్లకు బియ్యం గింజలు వేస్తే లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. అమావాస్య రోజున జమ్మి చెట్టును నాటితే సకల పాపాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య నాడు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం అస్సలు చేయరాదు. అలా చేస్తే జీవితాంతం మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. వివాహ సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య రోజున అరటి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే మంచి వివాహ సంబంధం కుదురుతుంది. మీ ఇంటికి పితృదోషాలు ఉంటే, తరతరాలుగా మీ కుటుంబాన్ని సమస్యలు వెంటాడుతున్నట్లయితే, త్వరగా పెళ్ళిళ్ళు కాకపోవడం, సంతానం లేకపోవడం, ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడడం, అలాగే అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఖచ్చితంగా పితృదోషాలు ఉన్నట్లే, అంటే వీరికి పితృదోషాలు ఉన్నట్లు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఎవరికైనా పదకొండు మందికి నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లను పంచిపెట్టండి. మీ కుటుంబానికి ఉన్న పితృదోషాలన్నీ తొలగిపోతాయి. చూసారు కదండి వీడియో. అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారాలను పాటించాలి అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam.